Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఫ్యూచర్ సిటీలో మన తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దబోతున్న ఫ్యూచర్ సిటీ ఏదైతే కడ్తాల్ దగ్గర మనకు ఎస్టాబ్లిష్మెంట్ జరగబోతుందో, దానికి ఆ ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్కు దగ్గరలోనే శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక 5-6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ పక్కనే మనకు పిరమిడ్ రోడ్ అయితే ఏదైతే ఉంటుందో, ఇక్కడ మహేశ్వర జ్ఞాన పిరమిడ్ అని పెద్ద జ్ఞాన కేంద్రం అయితే ఉంటుంది. దానికి దగ్గరలోనే ఒక డిటీసీపీ లేఅవుట్లో 200 గజాల ప్లాట్. ఇప్పుడు మీరు చూస్తుండేది వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, 33 ఫీట్ల రోడ్డుకు. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. కడ్తాల్ టౌన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడి నుంచి. సో అంతా కూడా కడ్తాల్ టౌన్ అనమాట. సో అయితే ఈ పిరమిడ్కి దగ్గరలో ఇది 200 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడకి వెళ్ళాలన్నా కానీ, అమెజాన్ సారీ తుక్కుగూడ కానీ, ఎయిర్పోర్ట్ కానీ.